Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ సీరియల్లో వసుధర క్యారెక్టర్లో నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. రక్షా గౌడ గుప్పెడంత మనసు సీరియల్లోనే కాకుండా ఇంతకు ముందు కన్నడలో పుట్మల్లి, రాధారమణ వంటి పలు సీరియల్లో నటించి కన్నడ ప్రేక్షకులలో కూడా మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంది. రక్షా గౌడ తెలుగు, కన్నడ సీరియల్కి సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine Vasudhara తన కన్నడ సీరియల్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ సీరియల్ షూటింగ్లో పాల్గొంటూ చాలా చాలా క్యూట్గా, ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Vasudhara Kannada serial shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.